Welcome to our channel. popcorn ని సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామా. ఒక బాండీ పెట్టుకొని కొద్దిగా బటర్ యాడ్ చేసి, మనకి బయట మార్కెట్లో popcorn గింజలు దొరుకుతాయి కదా, అవి కొద్దిగా ఒక హాఫ్ టీ గ్లాసు వేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం యాడ్ చేసుకొని మన అట్లకాడ ఉంటుంది కదా, దానితోటి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హైలో పెట్టి మాత్రమే చేసుకోవాలి. సిమ్లో పెడితే కొన్ని వేగి కొన్ని వేగకుండా అలా ఉంటాయి. అన్నీ వేగేలోపు మాడిపోతాయి. హైలో పెట్టి మాత్రమే చేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిపేసి మూత పెట్టి చూడండి, అలా వేగుతాయి. మధ్య మధ్యలో అలా కొంచెం కదుపుకుంటూ ఉండాలి. popcorn గింజలు వేగటం ఆగిపోతే సౌండ్ ఆగిపోతుంది కదా, మనకు తెలుస్తుంది. అప్పుడు సిమ్లో పెట్టేసి ఇవి వేరొక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. నచ్చితే ఒక లైక్ చేయండి.